పొద్దున్న పూట వస్తాం కదండి, ఇక అందుకని బాక్స్ కట్టుకునే వస్తాము. ఎందుకంటే వీలున్నప్పుడు తింటాము, లేకపోతే లేదు. ఒక్కోసారి వాన పడ్డదనుకో మేము అన్నం భో తినమండి, అట్లనే వచ్చేస్తాము. ఎందుకంటే ఇట్లా ఎండ గట్ల కొడితే కాసేపు తిని కాసేపు ఉంటామన్నమాట. ఇక వానాకాలం తినడం కుదరదు, ఎండాకాలం అయితే ఖచ్చితంగా తీసుకుని వెళ్తాము భోజనం అయితే. ఒక చెట్టు కాడ కూర్చొని తింటామన్నమాట. ఇట్లుంటుంది ప్లేసెస్ అయితే, చాలా మంచి ప్లేస్ సెలెక్ట్ చేసుకుంటాను నేనైతే. అవునండి, నీకు అన్నీ మంచిగా ఉండాలా అది ఇది అంటూ ఉంటాడు. నాకు మంచిగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. చిన్నపిల్లలకు అసలు ఇక్కడ వా ఇక్కడ వాళ్ళు కూడా చిన్నపిల్లల్ని తీసుకొచ్చి కూడా ఫోటోలు అవి దిగుతున్నారండి. కానీ చాలా బాగుంది. కానీ ఎవరైనా ఏమైనా అంటారేమో అనుకున్నాము, కానీ ఎవరు ఏమంటలేరు. చాలా అఫీషియల్గా ఉంది. ఎంత చక్కగా నాకైతే మస్తు నచ్చింది. నేను చూసేటోళ్ళు అయితే ఇది పార్క్ అనుకుంటారు, ఇది పార్క్ అయితే కాదండి, ఇది ఇల్లు. అటువైపు ఇల్లు ఉంది, ఇటువైపు మొత్తం ఇట్లా సే ఇట్లా డెకరేషన్ లాగా బాగా చేశారు చెట్లతోటి, చెట్లు పెంచడం. లోపల నిజంగా తాబేలు ఉన్నట్టు, జింక పిల్ల ఉన్నట్టు చాలా బాగా తీశారు. మంచిగా చేయించుకున్నారనమాట. సొంత ఇల్లులు ఉంటే భలేగా ఉంటాయండి. మన డబల్ బెడ్రూమ్లు ఎప్పుడు వస్తాయో నాకైతే ఇదే టెన్షన్ ఉంది. కానీ ఏమో ట్రై చూస్తూ ఉన్నాం, వస్తే బాగుండు అనేసి. ఇంకా జింక జింక పిల్ల పాలు తాగుతున్నట్టు అసలు ఎంత బాగుందో, నాకు చాలా బాగా నచ్చింది. నిజంగా జింక పిల్లలాగానే ఉందండి, చూస్తే అసలు బొమ్మ అనుకోరు ఆ విధంగా ఉంది. చాలా బాగా చేసి కట్టారండి, మంచిగా ఉంది. చెట్లు కూడా బాగానే పెంచారు, మొత్తం పార్కింగ్ లాగా చేశారనమాట. అంటే వాన వాన పడితే అది గుంట ఇట్లా నీళ్ళు నీళ్ళు ఉంటాయి అన్నమాట వానలు పడితే. ఇందాక కూడా చూపించాను కదా, ఒక జింక పిల్ల కూడా వాటర్ తాగుతున్నట్టు, అది కూడా అట్లనే. కానీ ఇట్లా కొంచెం మనసుకి ప్రశాంతంగా ఉంటుందండి చెట్ల దగ్గర ఉండడం. చూడండి ఎంత బాగుందో. నేను కూడా మొక్కలు బాగానే పెంచుతున్నానండి. నేను మా వేరంకి వెళ్తా కదా, వాళ్ళని వీళ్ళని ఒక్కొక్క మొక్క అడిగి తీసుకొచ్చి పెడుతున్నా. ఒక్క మొక్క కొనాలంటే నూట యాభై రెండు వందలు ఉంది. అంటే తెలిసిన అడుగుతాను నేను, అందరిని అడగను. మాకు తెలిసిన గిరాకులు వాళ్ళని అడిగితే వాళ్ళే పాపం కట్ చేసి ఇస్తారు నాకు. అట్లా కొన్ని చెట్లు అయితే పెట్టినా నేను, కొన్నేమో కొనుక్కొచ్చి పెట్టిన, కొన్ని ఒక నాలుగైదు చెట్లు అయితే కొనుక్కొని పెట్టుకున్నా. ఏదో మామూలుగా మందార మొక్క అవి అడిగి కట్ చేసి తీర్చుకుని, కానీ నాటుకుంటాయో లేవో పెట్టినంటే చూపిస్తాను నీకు వీడియో కూడా. ట్రై చేసిన అడిగి కొమ్మలు తెంపుకొని వచ్చి ఇంట్లో పెట్టినండి. అవి కూడా ఒకసారి వీడియో తీసి చూపిస్తానండి మీకు అందరికీ. కానీ లైక్ అయితే చెయ్యండి, మర్చిపోకండి.
చాలా బాగుందండి అసలు జింక. ఇట్లా ఇంటి ముందు ప్లేస్ ఉంటే ఈ విధంగా చేసుకోవచ్చు. కొందరికి ఇంట్రెస్ట్ ఉండదండి, కొందరు మంచిగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇట్లా మొక్కలు పెట్టడము, ఇట్లా మొత్తం మంచిగా కట్టించారనమాట. అది చూడ్డానికి కూడా ఏదో పార్క్ లాగా అనిపిస్తుంది. ఇట్లా గుంట, ఇప్పుడు వాన పడితే మాత్రం అందులో నీళ్ళు ఉంటాయి కదా, జింక తాగుతున్నట్టుగా కనబడుతుంది మనకి. కానీ మంచిగా కట్టారండి, మొత్తం పచ్చగా అసలు ఎంత బాగుందో. ఒక్క వానకి అంత పచ్చ పచ్చగా అనిపించింది నాకైతే. కానీ ఒకవైపు వాన కొడుతుంటుంది మన హైదరాబాద్లో అయితే, ఒకవైపు వాన ఉంటుంది, ఒకవైపు ఏమో ఎండ కొడుతూ ఉంటుంది. నేను ఆ విధంగా కూడా చూసిన, నాకే చిత్రం అనిపించింది. ఒకవైపు వాన, తర్వాత చూస్తే మొత్తం పొడి పొడిగా ఉంటుందండి. కానీ మంచిగా కట్టించారండి, చూడడానికి బాగుంది. అంటే వాటర్ కూడా మనకి వాన పడితే ఏదో తాగుతున్నట్టుగా, జింక పిల్ల తాగుతున్నట్టుగా ఉంటుంది. ఇటు కొంగలు కూడా చూసి, ఇంకోండి మా బండి. నేను కూడా కాసేపు కనబడాలి కదండి, కొంచెం తీసుకున్నాను. చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. నాకు అసలు వస్తుందా రాదని ఏదో ట్రై చేసిన, నాకు కళ్ళద్దాలు వచ్చినాయండి. చిన్న చిన్న అక్షరాలు కనబడవు నాకు, వాటి వల్ల వచ్చినాయి అద్దాలు. మా పాపకి, మా ఇంట్లో అందరికి వచ్చినాయండి. మా వాడికి తప్ప మా ముగ్గురికి కళ్ళద్దాలు వచ్చినాయి. ఇప్పుడు తిండికి అసలు కళ్ళు కూడా చక్కగా ఉంటాయి, కనబడతలేవు. చాలామంది పిల్లలకు ప్రాబ్లం అదే అవుతుంది, కళ్ళ ప్రాబ్లమే. ఎందుకంటే ఊకే ఫోన్ పట్టుకొని వీడియోలు తీయ చూడడం వల్ల కూడా అట్లా ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు పిల్లలు ఏమైనా పొద్దున్న దాకా అసలు ఫోన్లే, మా వాళ్ళకి కూడా ఫోన్లే. ఏమైనా నేను తిడుతూనే ఉంటా, ఎందుకు అట్లా ఫోన్లు పట్టుకొని ఎలాడతారు, కాసేపు ఫోన్ కాకపోతే టీవీ, టీవీ కాకపోతే ఫోను. వద్దని చెప్పినా కూడా ఇప్పుడు పిల్లలు వినరు, ఏం లేదండి. చూడండి ఎంత బాగుందో వెనకైతే అసలు పచ్చగా అసలు చాలా బాగుంది. చూసారా ఎంత బాగుందో. నాకైతే అసలు మనసుకి ప్ర మస్తు చాలా ప్రశాంతంగా ఉంది. పిట్టలు కూడా, అది పక్షులు కూడా భలేగా సౌండ్లు చేస్తున్నాయి. మంచిగా అనిపించిందండి నాకు. ఇంకా నేను కూడా ఈ చెట్లు పెట్టినండి, బాగుంటుంది. వీటిని ఏమో చెట్లు అంటాను, ఒకరోజు రాసుకొని అన్నీ చెప్తానండి నేను ఏమేమి చెట్లు పెట్టినా అనేసి. కొన్ని చెట్ల పేర్లు తెలియదు నాకు, కానీ చాలా బాగుంది. వీడియో కూడా బాగానే వచ్చిందండి. ఎట్లా తీస్తాను, ఎట్లా నాకు వస్తుందో రాదనుకో ట్రై చేసిన, అయినా కూడా బాగానే వచ్చింది. ఇంకోండి కనబడుతుంది మా బండి వెనక ట్రాలీ.
ఇట్లా అవి కింద కూడా మొక్కలు భలేగేస్తారండి. అవి కట్ చేస్తారు, పెరుగు హైట్ కూడా పెరగవు అవి, గడ్డి భలే మెయింటైనింగ్ చేస్తారండి. అవి మొక్కలు పెంచే వాళ్ళకే తెలుస్తుంది ఏ విధంగా ఎట్లా చేయాలనేసి. కొన్ని కొన్ని చెట్లు కూడా భలే అందంగా పెడతారండి అసలు. లక్కీ బాంబ్ చెట్టు అంటారు కదా సైడ్కి, అదేనండి ఇది. చాలా మంచిది అటు ఇంటి ముందు పెడితే. నేను ఫోటో దిగుదామని ఫోటో దిగుతున్నాను. అద్దాలు తీయడం మర్చిపోయినా, అట్లనే దిగుతున్నా. మా పాప అద్దాలు చూసి ముసలిదాగా ఉన్నవే నీకు కళ్ళద్దాలు బాగాలేవన్నారు. ఏదో నాకు సెలెక్ట్ చేసుకురాకపోయినా ఏదో చేసిన, కానీ బాగుందండి, చాలా బాగుంది. అప్పుడప్పుడు పిల్లల్ని పార్క్ కూడా తీసుకెళ్ళండి మీరు. మా చి మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు పార్క్కి తీసుకెళ్తే నాకు భయం వేసేది. మా వాడు ఒక దగ్గర ఆగకపోయేది, ఏమైనా రన్నింగ్ చేసేది. అందుకే నేను నాకు చాలా ఇష్టం పార్కులు గట్రా పోవాలని. కానీ మా పిల్ల మా వాడైతే అస్సలు ఆగకపోయేది. వాడిని తీసుకొని పోతే అమ్మో వాడు అటు ఇటు పోతుంటే ఇక వాడిని వాడిని పట్టుకోవడమే సరిపోతుంది, ప్రశాంతంగా కూర్చో అంటే కూడా కూర్చోకపోయేది మా వాడు. అందువల్ల పాపం వాడు చిన్నప్పటి నుంచి ఎటు తీసుకెళ్ళలేదండి. ఫంక్షన్లు పోయినా మా వాడితో తిట్లు తినేదాన్ని నేను. ఒక్క దగ్గర ఆగకపోయేది మా వాడు. అంటే రన్నింగ్ చేస్తుండేది, తినే కాడ తిననీయకపోయేది. ఆడుకో అంటే ఒక దగ్గర కూర్చుని ఆడుకోకపోయేది, ఏమైనా రన్నింగ్ మీద రన్నింగ్ చేసేది. వాడితో పాటు నేను ఉరికేదాన్ని. నాకు భయం, ఎందుకంటే రోడ్ల మీద రోడ్ల మీద కురుకుతుండే మా వాడు. ఏమో ఆటోలు అవి వస్తాయి కదా అండి, భయం. అందుకే అసలు ఏ ఫం అందరు అంటారు ఏ ఫంక్షన్లకు రావు అది ఇది అనేసి. కానీ నేనైతే మా పిల్లల్ని పట్టుకొని పాపం ఎటు పోకపోయేదాన్ని. మా పాప ఒక దగ్గర ఆగుద్ది కానీ మా వాడైతే ఒక దగ్గర ఆగకపోయేది. అందుకే నాకు చాలా భయమేసేది అనమాట. అందుకనేసి మా వాడిని ఎటు తీసుకోకపోయేది. మా వాడు అదే అంటాడు, నన్ను ఎటు తీసుకోపోలే నన్ను అని ఒక్కొక్కసారి బాధపడుతూ ఉంటాడు మా వాడు. చిన్నప్పటి అన్నీ తలుసుకొని నన్ను ఇప్పుడు తిడుతూ ఉంటాడు నన్ను, నన్ను ఎటు తీసుకోపోలేదు అది ఇది అనేసి. కానీ మా వాడైతే నాకు ఆ భయానికే తీసుకెళ్ళకపోయేది. ఒక దగ్గర ఆగకపోయేది, కట్టేసినా కూడా ఆగకపోయేది మా వాడు. మా అమ్మోళ్ళ ఇంటికే సరిగా పోకపోయేదాన్ని. మా అమ్మ కూడా ఊరికే తిడుతుండే. నేను మా అమ్మని బాగా తిడుతుండే, నీ అమ్మ మా వాడు ఎక్కడ ఆగుతాడే, వచ్చి నువ్వే ఉందురా అనేసి అనేదాన్ని. నాకు ఎవరైనా ఏదైనా మాట అంటే అస్సలు పడను, నాకు ఎందుకో బాధ అనిపిస్తుంది. అందువల్ల మా వాడితోటి ఏ ఫంక్షన్లకు కానీ ఎటు పోకపోయేదాన్ని పాపం అని. ఎటైనా వెళ్ళాల్సి వస్తే మాత్రానికి ఇక వాడిని వాడిని నా చేతిలో గట్టి పట్టుకునేదాన్ని. ఎవరితో తిట్టిస్తాడో తెలియదు, అట్లుండేది.